నమస్తే, welcome to Bharat Spice channel. వాళ్ళైతే సూపర్ వీడియో చూపించబోతున్నానండి నేను. పొలాలు, చుట్టూ పొలాలు, మధ్యలో ఒక ఇల్లు ఉందన్నమాట. ఆ ఇంట్లో ఇద్దరు ముసలోళ్ళు. ముగ్గులు బాగా వేసింది ఈవిడ. ఇక్కడ చూడు, ఏం చేస్తున్నావు చెప్పు.
ఊరు ఏంది?
ఏం చేస్తున్నావు
నేను ఎట్టున్నాడా?
చెప్పు, ఇక్కడ ఏం చేస్తున్నావు చెప్పు ఫస్ట్.
గిడి దోసలా
తవ్వైతే ఆయాసం వచ్చిందా? ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ ఏమైనా వేస్తారా? ఆకుకూర. ఆహా. ఈ కుర్చీలో ఒక బుడ్డోడు ఉన్నాడు, వీళ్ళ మనవడు.
మీ నాన్న వాళ్ళు పెట్టారు. నన్ను కూడా
ఏమే ఏం పచ్చడి అది?
బెండకాయ పచ్చడి.
బెండకాయ. ఇంట్లో కాసిన కాయలతో పచ్చడి అదిరిపోద్ది. ఏదో కొంచెం టేస్ట్ చూస్తా.
జీలకర్ర ఇలా
అయితే మందులే. అబ్బా,
జీలకర్ర లేదు, నేను అంగడికి బాగాలేదు.
నాకుతావా నువ్వు కూడా? బాగుందా? రండి ఇల్లు చూపిస్తా.
నన్ను కూడా తెస్తా.
ఏ
అవి ఎంతమంది దేవతలు చేస్తారు.
ఎవరు మందార పూలు పూలు కోసుకుంటావు వచ్చి దేవుడికి? పూ
రోజు కోసుకోపారు దాకా
కోసుకుంటా నేను, ఎక్కడికి బాగును మళ్ళా. ఇదేంది ఇదేంది ఇదే తోటకూర.
అదిగో కూర తోటకూర అటు బాగుంది, తీసుకో తోట. ఆడుకో గోడ కింద పో, గోడ మీద.
వాళ్ళ నాన్న వాళ్ళు పెట్టాను.
ఇల్లు, ఇంటి లోపల వాతావరణం. ఇదేమో బీరకాయ చెట్లు అమ్ముతా ఉంటుంది బీరకాయలు. అక్కడక్కడ పిందులు ఉన్నాయి చూడండి, కనపడుతుండయా? ఓ వస్తుండా. ఈ బీరకాయల ఇప్పుడే కనపడ్డాయి పిందులు చూడండి. ఈ పాడైపోయినాయి బీరకాయలు చూడండి. ఇక్కడ చుక్కాకుంది. అదే ఇక్కడంతా చుక్కకూర, అక్కడ గోంగూర.
నేను పోతున్నా పోతున్నా.
ఇట పోతే మళ్ళు, ఆకుకూర తోటకూర మళ్ళు ఉండయి. ఇదంతా చేయలేనండి, మొత్తం పంట పొలాలు అనమాట. ఇగో బీరకాయలు, బుడ్డి బుడ్డి బీరకాయలు. బాగా కష్టజీవులండి వీళ్ళు. అక్కడక్కడ పాములు కూడా అడపాదడపా కనపడుతూనే ఉంటాయి. ఇదేందో ఆకుకూర చుక్కకూర ఏందో తోటకూర లేకపోతే చిర్రాక తెలియదు నాకు. ఇదంతా చూడండి చక్కగా బే బీర చెట్లన్నీ. గోరు చిక్కుడుకాయలు కనపడుతుండయా? ఇగో గోరు చిక్కుళ్ళు బాగా వచ్చేసాయి. ఇంకా అమ్ముతాం, ఇంకా అమ్ముతారు ఇంకా. గోరు చిక్కుళ్ళు ఇవన్నీ. పువ్వు ఏం బెండకాయలు, ఇగో బెండకాయలు కనపడుతుండయా మీకు వీడియోలో? ఒక్కసారి రౌండ్ వేయండి ఇట్లా. అది వాళ్ళ ఇల్లు. ఇక్కడి నుంచి తాటి చెట్లు మొత్తం ఇద్దడంతా బీర చెట్లు, చుట్టూ పొలాలు, మధ్యలో వాళ్ళ ఇల్లు. పక్కనేమో ఇక్కడ చుక్కకూర ఉందండి, భలే ఉంది కదా ఫ్రెష్గా. పూత కూడా వచ్చేసింది భలే వాళ్ళ బుడ్డి పిందులు బీరకాయలు. చూడండి పొలాలు కనిపిస్తున్నాయా మీకు? చక్కగా పచ్చని పొలాలు, కంకులు వచ్చేస్తున్నాయి, వరి కంకులు.
ఏంది?
నీళ్ళు.
ఇది వాళ్ళ ఇల్లు అనమాట.
ఏం చేయాలి నువ్వు?
భలే ఉంది కదా అండి చూడటానికి. అంతా చుట్టూ పొలాలే, వీళ్ళ ఇల్లు మధ్యలో చూడండి. ఏదో కూరగాయలు తేడానికి ఏదో పోతుందామె.
అమ్మా ఏం పెట్టుకుంది?
తింటే
కూర్చుంటాలే. సద్దన్నావా?
మధ్యాహ్నం తింటే బాగా కూర్చోమ్మా.
వద్దులే. మజ్జిగ వేసుకో. మజ్జిగ లేవా అయితే? గంజి పోసుకుందంటారా?
అమ్మమ్మ ఆ కుర్చీ పెడతామ్మా అమ్మ ఇక.
వద్దు వద్దు, నాకేం నాకేం వద్దు.
రామచిన్న
ఆ అమ్మాయికి వేడన్నావా?
అమ్మ నీ గిన్నె తెచ్చుకో, ఇగో అదే తెచ్చుకో. చెంబు గిన్నె తెచ్చుకో. గంట అయిపోయి
సద్దన్నం నువ్వు తింటావా?
చేద్దాం. అదిగో నాష్టా.
నేను
నాష్టా దోశ.
దోశ తెచ్చింది మీకు.
నేను సజ్జనం తినేది
నువ్వు తింటావా?
ఇబ్బందిలే.
రోట్లో దొక్కిన పచ్చడి
నేను రోట్లో ఎప్పుడు మిక్సీలో వేయను.
మిక్సీ బాగుంటుంది రోట్లో వేస్తే కదా,
మిర్చికైనా రోటికి చాలా తేడా.
అంతే కదా.
ఏదైనా మనం చేసుకునేదానికి అసలు వీటిలో వండటం కూడా చాలా తప్పు.
కూర్చో, ఆడ కూర్చో.
ఏది మిక్సీలు,
ఈ ఈ వీటిలో దబర్లో కుండలో వండుకో,
అది పట్టుకో కొడుకు
కుండలు.
అన్నం ఎంత టేస్ట్గా ఉంటుందా.
పట్టుకో.
చేప కానీ కూర కానీ ఎంత.
రాత్రి తీసి పెట్టే, నువ్వేం వెళ్ళిపోతివి రాపోతివి. పచ్చడి.
కుండలో వండితే ఆ టేస్ట్ అంట బాగుంటుందంట చెప్తున్నాడు ఈయన. ఈ అమ్మాయి ఒక హెల్పర్ అనమాట వీళ్ళకి. ఆ అమ్మాయి కూడా అన్నం పెట్టి పెడుతుంది. చిన్న చిన్న వద్దులే, నువ్వు తిని తినేసి వచ్చాలే.
మాకు.
అంటే వాళ్ళు పెద్దోళ్ళు కదా, చిన్న చిన్న పనులు చేయడానికి ఆ అమ్మాయిని ఆందోళన అంటే ఆందోళన పిల్ల ఇక్కడే ఉంటుంది ఊళ్ళో, ఈ పిల్లని తెచ్చిపెట్టుకున్నారు. చిన్న చిన్న పనులు చేసేదానికి పెద్దోళ్ళు కదా, పెద్ద తిరగలేరని. ఇదండి చిన్ని విలేజ్లో చిన్ని హౌస్, పొలాల్లో చక్కగా ఉంది కదా వీడియో. మీ అందరికీ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.